ఏపీసీసీ అధ్యక్షురాలు దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డిని సంతనూతలపాడు శాసనసభ్యులు టీజేఆర్ సుధాకర్ బాబు నువ్వు అని సంబోధించడం సంతనూతలపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామని సంతనూతలపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాలపర్తి విజేష్ రాజు తెలిపారు. ఈ సందర్భంగా చీమకుర్తి పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గడిచిన ఎన్నికల్లో టీజేఆర్ సుధాకర్ బాబుకి సంతనూతలపాడు శాసనసభ్యులుగా పోటీ చేయడానికి అవకాశం కల్పించాలని షర్మిలారెడ్డి మరియు షర్మిల భర్త బ్రదర్ అనిల్ కుమార్ చుట్టూ పలుమార్లు తిరిగారని జ్ఞాపకం చేసుకోవాలని తెలిపారు. టీజేఆర్ సుధాకర్ బాబు వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డికి క్షమాపణలు చెప్పాలన్నారు. సుధాకర్ బాబు ఎమ్మెల్యేగా అవడానికి కూడా గత ఎన్నికల వైఎస్ షర్మిలారెడ్డి చేసినటువంటి ఎన్నికల ప్రచారం కారణం కాదా అని ప్రశ్నించారు. కనీసం కృతజ్ఞత లేకుండా మరీ ఈరోజు షర్మిలారెడ్డిని విమర్శించడం మీ విజ్ఞతకే వదిలేస్తున్నామని విజేశ్వరరాజు విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 మంది ఎమ్మెల్యే సీట్లలో అధికారంలోకి వచ్చిందని ప్రగల్భాలు పలుకుతున్నారని మీరు మరి మీ పార్టీ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న సమయంలో మీ పార్టీని పాదయాత్ర ద్వారా బతికించింది వైఎస్ షర్మిలారెడ్డి కాదా అని మర్చిపోయారా అని ప్రశ్నించారు. బాయ్ బాయ్ బాబు అనే స్లోగన్ ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటనలు చేసి పాదయాత్ర చేసి మీ పార్టీకి ఊపిరి పోసింది వైఎస్ షర్మిలారెడ్డి అని, కానీ నేడు టీజేఆర్ సుధాకర్ బాబు అవన్నీ మర్చిపోయి వ్యక్తిగత విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. వెంటనే వైఎస్ షర్మిలారెడ్డికి సంతనూతలపాడు శాసనసభ్యులు టీజేఆర్ సుధాకర్ బాబు క్షమాపణ చెప్పాలని విజేష్ రాజ్ డిమాండ్ చేశారు.
ఎంత దిగజారిపోయాయి, నాయకులలో వాల్యూస్ కానీ ఇవన్నీ ఎంత దిగజారిపోయాయి అనే దానికి నిదర్శనం నిన్న సంతనూతలపాడు శాసనసభ్యులు టీజేఆర్ సుధాకర్ బాబు గారి ప్రెస్ మీట్లో మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర సమస్యల గురించి, కేంద్ర ప్రభుత్వము రాష్ట్రానికి చేసినటువంటి అన్యాయాల గురించి ప్రశ్నిస్తూ ఉంటే వాటిని గాలి మాటలు అని చెప్పి సంబోధిస్తా మరి టీజేఆర్ సుధాకర్ బాబు గారు ప్రెస్ మీట్ పెట్టడాన్ని సంతనూతలపాడు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము.
పక్కన పెట్టేసి వినబడుతుంది.
మరి సంతనూతలపాడు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అడుగుతా ఉన్నాం, సుధాకర్ బాబు గారు ప్రజల సమస్యల గురించి మాట్లాడితే అవి గాలి మాటలా? ప్రజల సంక్షేమం మీకు పట్టదా? మరి ఎన్నికల సమయంలో, గత ఎన్నికల సమయంలో కేంద్రం మెడలు వంచి మేము ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొని వస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానం చేసినటువంటి విషయం వాస్తవం కాదా? మరి ఆ వాగ్దానాన్ని ఎందుకు నిలబెట్టుకోలేదని చెప్పి ఈరోజు షర్మిలారెడ్డి గారు ప్రశ్నిస్తా ఉంటే అవి మీకు గాలి మాటల్లాగా కనిపిస్తా ఉన్నాయా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద లేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. మరి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మీరు గతంలో మీరు ఎన్నికల్లో కంటెస్ట్ చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ తెచ్చుకోవడానికి షర్మిలారెడ్డి గారి చుట్టూ, అట్లాగే షర్మిలారెడ్డి గారి భర్త బ్రదర్ అనిల్ కుమార్ గారి చుట్టూ ఎన్నిసార్లు తిరిగారు? మీకు జ్ఞాపకం లేదా? అది నిజం కాదా? మీకు టికెట్ రావడానికి కూడా షర్మిలారెడ్డి గారి తోడ్పాటు ఎంతో ఉందని చెప్పి మరి మీకు గుర్తులేదా? మరి అటువంటి పరిస్థితులు ఉన్న మీరు మరి ఈ రోజు షర్మిలారెడ్డి గారిని విమర్శించడం ఎంతవరకు భావ్యం అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాము. మరి ఈరోజు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకు 150 మంది ఎమ్మెల్యే ఉన్నారని చెప్పి మీరు ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్న సమయంలో 16 నెలలు జైల్లో ఉన్న సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి మీ పార్టీ ఉనికిని కాపాడింది వైఎస్ షర్మిలారెడ్డి గారు. అంటే ఈ రోజు మీరు ఈ అధికారంలో ఉండడానికి కారణం కానీ, మీ పార్టీ బ్రతికి ఉండడానికి కారణం కానీ పరోక్షంగా వైఎస్ షర్మిలారెడ్డి గారు పెట్టినటువంటి భిక్ష. మరి మీరు కుటుంబం మీద గౌరవం లేదు, అన్న మీద ప్రేమ లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆ రోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి షర్మిలారెడ్డి గారిది కాదా? మరి అటువంటి నాయకురాలిని మీరు ఈరోజు ఇట్లా విమర్శించడం ఎంతవరకు భావ్యం? ఒక సాటి క్రైస్తవుడిగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నానని చెప్పి షర్మిలారెడ్డి గారిని మీరు విమర్శిస్తా ఉన్నారు. బైబిల్లో 10 ఆజ్ఞలను ఉంటాయి. ఆ 10 ఆజ్ఞలు మరి మీరు చదువుకోండి ఒకసారి, మీ వ్యక్తిగత జీవితం చూసుకోండి. ఆ వ్యక్తిగత జీవితానికి ఈ 10 ఆజ్ఞలకి ఒకసారి కంపేర్ చేసుకోండి, మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. నిజమైన క్రైస్తవులు ఎవరు? ఒక విలువలు కలిగినటువంటి వ్యక్తిగత జీవితాన్ని జీవిస్తున్నటువంటి వారు ఎవరు అనేది మీకే అర్థమవుతుంది. మరి నేను క్రైస్తవుడిని అని చెప్పుకుంటున్న మీరు మణిపూర్ రాష్ట్రంలో కొన్ని వేల మంది క్రైస్తవులు ఊచకోతకి గురైనప్పుడు కనీసం మీరు కానీ మీ పార్టీ నాయకులు కానీ కనీసం ఒక్క మాట అయినా మాట్లాడారా? మరి క్రైస్తవులకు సంబంధించినటువంటి సమస్యలు మీకు పట్టవా అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది. మరి తాడేపల్లి ప్యాలెస్ కి ఏమాత్రం తీసిపోకుండా తమరు నిర్మించుకున్నటువంటి వెల్లంపల్లి ప్యాలెస్, ఆ ప్యాలెస్ ఎట్లా కట్టుకున్నారు అనేది కూడా మీరు ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఏ విధంగా మీరు అక్రమ సంపాదన చేసుకొని అక్రమంగా ఇసుక తరలించుకుంటూ, అక్రమంగా గ్రానైట్ తరలించుకుంటూ వెల్లంపల్లిలో మీ సొంతగా ప్యాలెస్ నిర్మించుకున్నటువంటి ఇది నిజం కాదా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. మరి మీరు శాసనసభ్యులుగా ఎన్నికైన దగ్గర నుంచి సంతనూతలపాడు నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాల గురించి కూడా ఒకసారి మాట్లాడితే బాగుంటుంది. మరి షర్మిలారెడ్డి గారు ప్రశ్నిస్తుంటే గాలి మాటలు అని చెప్పి హేళన చేస్తున్న మీరు మీ హయాంలో నియోజకవర్గంలో ఏం సంక్షేమం జరిగింది, ఏం అభివృద్ధి జరిగింది అనేది కూడా ప్రజలకి తెలియజేస్తే బాగుంటుందని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. అట్లాగే మీరు నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు, నా మీద చేసిన ఆరోపణలకి షర్మిలారెడ్డి గారు వచ్చి ఆధారాలు చూపించాలని చెప్పి. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారు ప్రత్యేకంగా ఆధారాలు చూపించినటువంటి అవసరం ఏమాత్రం లేదు. నియోజకవర్గంలో ఏ చిన్న పిల్లవాడిని అడిగినా, మీ సొంత పార్టీ కార్యకర్తలను అడిగినా కూడా మీ అవినీతి గురించి, మీ భాగోతం గురించి కథలు కథలుగా చెప్తారని చెప్పి మరి ప్రెస్ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె, మీ ముఖ్యమంత్రి గారి సోదరి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారి మీద రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటే వ్యక్తిగత దూషణలు చేయడం కూడా సంతనూతలపాడు కాంగ్రెస్ పార్టీ దాన్ని ఖండిస్తూ ఉంది. మీరు షర్మిలారెడ్డి గారికి, టీజేఆర్ సుధాకర్ బాబు గారు షర్మిలారెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి సంతనూతలపాడు కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది. మరి ప్రజల సంక్షేమం గురించి ఏమాత్రం మీకు పట్టదు. గుండ్లకమ్మ ప్రాజెక్ట్ గేట్లు కొట్టుకొని పోయి సంవత్సరం అవుతున్నా కూడా మరి కనీసం దానికి మద్దతు మరమ్మతులు చేయాలనేటువంటి కనీస ఇంగితం కూడా మీకు లేదు. నియోజకవర్గంలోని ప్రజలు తాగునీటి సమస్యతో, సాగునీటి సమస్యతో ఫాడర్ కోసం కూడా ఎంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఆ ప్రాజెక్టుకి గేట్లు లేకపోవడం వల్ల. మరి దానికి మరమ్మతులు చేయించలేని ఎమ్మెల్యేగా మీరు పూర్తిగా విఫలమయ్యారు. ప్రజల సమస్యలు.